త్రివిక్రమ్, మహేష్ బాబు, త్రిష కాంబినేషన్ లో వచ్చిన సినిమా అతడు. ఈ సినిమా ఎంత బాగా హిట్ అయిందో అందరికీ తెలిసిందే. సో ఆగస్టు 9న మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని రీ రిలీజ్ చేయబోతున్నారంట. సో రీ రిలీజ్ కి సంబంధించి ఇప్పటికే అతడు ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. సో ఈ సినిమాలో కొన్ని మార్పులు చేర్పులు చేశారంట. అంటే ట్రెండ్ కి తగ్గట్టుగా ఇప్పుడున్న ట్రెండ్ ని బేస్ చేసుకొని కూడా త్రివిక్రమ్ ఈ సినిమాకి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇక ఈ సినిమాకి సంబంధించి అప్డేట్స్ అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అతడు మూవీ ఎంత బాగా భారీ హిట్ సంపాదించుకుందో, అలాగే త్రిష కానీ అటు మహేష్ బాబు గారికి కానీ ఈ సినిమా ఒక మైలురాయి అనే చెప్పొచ్చు. సో మొత్తానికి బ్రహ్మి గారి కామెడీ అనేది మనందరికీ తెలిసిందే. ఆయన కామెడీ పంచడంలో కూడా ఎంత టాలెంటెడ్ హీరో అంటే మనకు తెలిసిందే. సో మరొకసారి మనందరినీ కడుపుబ్బ నవ్వించడానికి థియేటర్స్ లోకి ఆగస్టు 9న రాబోతున్నారు. అలాగే ఈ సినిమాకి సంబంధించి కామెడీ, ఫైట్స్, నటనే కాదు అటు మ్యూజిక్ కూడా చాలా ఇంపార్టెంట్. మణిరత్నం గారి అందించిన మ్యూజిక్ అయితే సూపర్. అసలు చాలా అతడు మూవీలో సాంగ్స్ అయితే మనం ఇప్పుడు కూడా వింటుంటే ఎక్కడికో తీసుకువెళ్ళిపోయినంత ఆహ్లాదాన్ని ఇస్తాయి. అంటే అంత బాగా ఎన్నిసార్లు విన్నా అలాంటి సాంగ్స్ వినాలి అనిపించేలాగా మణిశర్మ గారు మ్యూజిక్ అనేది కంపోజ్ చేయడం జరిగింది. సో ఈ సినిమా అయితే ఆగస్టు 9న మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కూడా మన ముందుకి మరొకసారి రాబోతుంది. సో థియేటర్స్ లో ఫ్యాన్స్ అయితే చాలా ఎదురుగా చూస్తున్నారు ఈ సినిమా ఎప్పుడొస్తుంది అనేది. ఎప్పుడు ఆగస్టు 9న వస్తుందంటూ కూడా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే దీంట్లో కొన్ని చేంజెస్ జరిగాయి కాబట్టి ఏం చేంజెస్ చేశారు అనే దానిపై కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు ఇటు ప్రేక్షకులు. సో మొత్తానికి మీరు సినిమాకి వెళ్తున్నారా అనే ఒక కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. నేనైతే వెళ్తాను, మరి మీరు కూడా వెళ్ళండి. ఈ సినిమాని ఎలా ఉందో ఆ చేంజెస్ ఏంటో మీరు కూడా ఒకసారి చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి.